ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యాలతో కలిగి ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీవు ఎంతగా అలసిపోయి ఉన్నావో నేను ఊహించగలను. కాబట్టి నీవు అలసిపోయినటువంటి నీలో ఉన్నటువంటి ఆ హృదయానికి నేను తెలవబోయేటటువంటి ఈ సందేశం ద్వారా నీకు తెలిపేటటువంటి ఈ మాటలను నీకు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో ఈ మాటలను ఆలకించు బిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా ఈ సందేశం ద్వారా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందామండి. బిడ్డ, ఎంతగానో అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నేను చెబుతున్నటువంటి ఈ మాటలను ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో నా మాటలను ఆలకించు. అలాగే ఈ మాటలు నీవు విన్నప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. అంటే ఇప్పటి వరకు నీవు అనుభవిస్తున్నటువంటి మాటలకు, బాధలకు ఇప్పుడు ఈ సందేశం ద్వారా నీకు నేను తెలుపబోతున్నాను. నేను చెబుతున్నటువంటి మాటల్లో ఆంతర్యాన్ని తెలుసుకో. రాబోయేటటువంటి భవిష్యత్తులో నీకు జరగబోతుంది. అలాగే నీకు రాబోయేటువంటి రోజుల్లో ఆంతర్యం ఏమిటో తెలుస్తుంది. అలాగే రాబోయేటువంటి రోజుల్లో నీ బాధలు అన్నీ ఎలా తొలగిపోతాయి, నీకు ఉన్నటువంటి కష్టాల నుండి నీవు ఎలా గట్టెక్కాలి, ఇలాంటి వాటివన్నీ కూడా ఇప్పుడు ఈ సందేశం ద్వారా నీకు ఇలా తెలుపుతాను. కాబట్టి నాపై ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో ఈ మాటలను కొట్టే పడివేయకుండా శ్రద్ధగా విను. చూడు బిడ్డ, ఒక్కసారి నా చేయి పట్టుకొని నా వైపే చూస్తూ నన్నే ఎప్పుడూ కూడా నా చెయ్యి వదలకుండా నన్నే నా తల్లి తల్లి అని అంటూ నీ సమస్యలను అన్నిటినీ కూడా నాతోనే విన్నవించుకుంటూ నిరాశ చెంది ఉన్నటువంటి ఓ ప్రియమైనటువంటి నా భక్తుల్లారా, నేను చెప్పేటటువంటి ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించండి. నేను ఏది కూడా నీ మనసును నొప్పించేటటువంటి మాటలను, నీ మనసుకు బాధ కలిగించేటటువంటి పనులు కూడా ఎప్పుడూ నేను చేయలేదు. కొన్ని కొన్నిసార్లు మీరు చేసుకునేటువంటి పనుల వల్ల కావచ్చు, లేదంటే మీ యొక్క కర్మఫలాల వల్ల కావచ్చు, మీరు అనుభవిస్తున్నటువంటి కొన్ని కష్టాలు కానీ సమస్యలు కానీ మీ నుండి దూరం కాక, మీరు ఏమి చేయాలో అర్థం కాక మీరు సతమతమైపోయేటువంటి టైంలో నీ తల్లి నీకు అందించేటటువంటి ఒక చిన్నపాటి సహాయం నీ వద్దకు నేను అందించేటటువంటి ఈ చిన్న సందేశం. నీవు అనుకోవచ్చు, తల్లి ఎటువంటి సందేశం కానీ, ఈ సందేశంలో ఉండేటటువంటి మాటలను కానీ, ఈ మాటలు అసలు నాకు అనుకూలంగా లేవు, ఈ మాటల్లో ఏమాత్రమూ కూడా నాకు సత్యం అనిపించడం లేదు. ఎందుకంటే తల్లి, నేను ప్రతిరోజు కూడా నీవే నాకు అందిస్తున్నావే అనేటటువంటి మాటలతో నేను ఊహతో నేను ప్రతిరోజు కూడా ఈ సందేశాన్ని వింటూ ఉన్నానే కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు అనేదే రావడం లేదు అని నీవు అనుకోవచ్చు.
కానీ బిడ్డ, ఒక్కటైతే నిజం, ఇప్పుడు నీవు ఏదైనా కానీ ఒక సమస్యలో ఉంటావు అంటే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి మనకు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకు వెంటనే సహాయాన్ని అందించేది ఎవరు? ఒక మనిషే కదా. మనిషి కూడా ఎవరు? ఆ భగవంతుడు మన వద్దకు పంపించేటటువంటి మనిషే కదా. బట్టి వారి ద్వారా మనకు సహాయం అందిందనుకోండి, మనము ఆ మనిషిలోనే ఆ భగవంతుడిని చూసుకుంటాం. ఏంటంటే ఆ మనిషిని ఆ భగవంతుడు పంపితేనే కదా మన వద్దకు వచ్చి మనకు ఇలా సహాయాన్ని అందించాడు అనేటువంటి ఆలోచనలతో మనం ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాం కదండి. అది ఏదైనా కానీ అధికంగా ఉండేటువంటి సమస్యల్లో ఇలా మనకు అనుకుంటూ ఉంటాం కదా, ఆ భగవంతుడే మనకు ఈ దారిని చూపించాడేమో, ఆయన ద్వారానే మనకు ఈ సహాయం అందిందేమో, ఇలా అయితే మనకు అనిపిస్తుంది కదా. ఇలా ఏదో ఒక విధంగా ఏదైనా కానీ, ఏదైనా జబ్బు చేసినా కానీ, అనారోగ్యం పాలైనా కానీ వెంటనే మనం వైద్యుడిని సంప్రదిస్తాం కదా. అలా సంప్రదించినప్పుడు మనం మంచి వైద్యుని దగ్గర మనకు మంచిది అంటే మనకు తగినటువంటి వైద్యం అనేది మనకు సంప్రదించిన వద్ద అనారోగ్యం అంతా కూడా నయమయ్యి మనం చక్కగా ఆరోగ్యంగా ఉంటే దైవం రూపంలో ఈ వైద్యుడు మనకు తారసపడి ఉంటాడు. మనకున్నటువంటి అనారోగ్యం అంతా తొలగి చక్కగా ఈ భగవంతుడి రూపంలో వచ్చినటువంటి మనిషికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలా అని ఇటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలా మందికి ఎదురయ్యే ఉంటాయి కదండి. ఒక్కొక్క వైద్యుని చేయి ఒక్కొక్కరికి బాగా సెటిల్ అయ్యి ఈయన మనకు భగవంతుడి రూపంలో ఉన్నటువంటి, మానవ రూపంలో ఉన్నటువంటి భగవంతుడు అని మనకు అనిపిస్తుంది కదా. అలాగే ఈ మనం కొంచెం బాధలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ మనకు ఏదైనా మంచి సపోర్ట్ ఇచ్చేటువంటి మాటలను కానీ, లేదంటే మనం చేసిన పనికి మనకు మంచి సపోర్ట్ ఇవ్వడం కానీ, ఇలా మనకు సంబంధించిన ఏదో ఒక పనిలో మనకు ఇలా ఎవరో ఒకరు పొగిడినప్పుడు కానీ ఒక క్షణం మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అండి చెప్పుకోలేం కదా. ఆ యొక్క సిచ్యువేషన్ చాలా మందికి ఎదురయ్యే ఉంటుంది కదా, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఎవరైతే నిజంగా ఆ తల్లిని నమ్మి మీ తల్లి పాదాలను పట్టుకొని కూర్చొని ఈ సమస్య అంటూ నాకు తీరలేదు తల్లి, ఇంకా తల్లి అసలు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ చాలా అంటే చాలా నెగిటివ్ మైండ్ సెట్కి, ఆ మైండ్ సెట్తో ప్రెజర్ అంతా ఎక్కువైపోయి తట్టుకోలేక పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా అటువంటి వారికి ఈ మాటలు కొంతమేర ఉపశమనాన్ని కలిగిస్తాయని, కొంతమేర ఆహ్లాదకరంగా అనిపిస్తాయి అని, ఈ మాటలు వారికి కొంతమేర అదృష్టంగా అంటే చాలా భరోసాగా ఉంటాయి అనేటువంటి ఆలోచనలతో ఈ విధమైనటువంటి సందేశాన్ని ఆ తల్లే ఈమె ద్వారా పలికిస్తుందేమో అని చెప్పి అది కూడా నాకు నేను చేసుకునేటువంటి అదృష్టంగా భావిస్తామండి. కాబట్టి ఎవరైతే అలసిపోయి ఉన్నారో, అంటే మీ మనసులో ఉన్నటువంటి బాధలతో కానివ్వండి, కష్టాలతో కానివ్వండి, లేదంటే చిక్కుల్లో ఉండి ఏ మాత్రము కూడా మా సమస్యలు తీరలేదు అని బాధపడుతూ ఉంటారు చూడండి, అటువంటి వారికి ఒక మంచి సందేశాన్ని అందించేటటువంటి మనస్ఫూర్తితో ఇది ఒక చిన్న ధైర్యాన్ని మీకు మేల్కొల్పుతుందని ఈరోజు ఈ చిన్న సందేశాన్ని మీ మనసుకు తీసుకోండి. అలాగే మనుషులకు ఒక రోజు ఉన్నట్లు మరొక రోజు ఉండదు కదా. అలాగే ఈ రోజు నేను బాధపడుతున్నాను కదా, ముందు ముందు రోజుల్లో కూడా ఇలానే ఉంటుందేమో అని చెప్పి ఎప్పుడు కూడా మీ యొక్క జీవితాన్ని అలా ఊహించుకోకండి. స్పష్టంగా నీ యొక్క మనసు సంకల్పంతో మనస్ఫూర్తిగా నీకు ఏం కావాలో నీ తల్లిని అడుగు అని అంటున్నారండి అమ్మవారు. నీ సమస్యలు అన్నీ కూడా నీ తల్లిని నమ్మి చెప్పుకో. కాబట్టి మన యొక్క కోరికలు అన్నీ కూడా ప్రపంచంలో ఏ ఉన్నప్పటికీ, ఎంతైనా ఉన్నప్పటికీ, జ్ఞానంతో కూడినటువంటి మనసు ఉన్నప్పటికీ అది మీ యొక్క ప్రపంచంలో దానితో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన మనసుకు శాంతి అనేదే లభించదు. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ అపనమ్మకంతో భగవంతుని ప్రార్థించినా, అపనమ్మకంతో జీవితాన్ని గడిపినా కానీ ఆ యొక్క వ్యక్తికి శాంతి అనేది, మనసుకు కాస్త ప్రశాంతత అనేది కూడా దొరకదు. కాబట్టి మనస్ఫూర్తిగా మనం ఆ భగవంతుడిపై నమ్మకం ఉంచి ఉన్నటువంటి కష్టాలను, బాధలు అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి మనస్ఫూర్తిగా నీ యొక్క భారాన్ని అంతా కూడా ఆ తల్లిపై ఉంచి అటువంటి నమ్మకంతో ఉండు బిడ్డ. బిడ్డ, ఈ చెయ్యి నిన్నెప్పుడూ కూడా మోసం చేయదు, ఒంటరిని చెయ్యదు. నన్ను నమ్ము, నన్ను నమ్మి ముందుకు అడుగు వేయి. ఒంటరి అనేటటువంటి ఆలోచనలు విడిచిపెట్టు, అంతా కూడా మంచి జరుగుతుంది, నీకు అన్నిటిలో నేను తోడుగా ఉంటాను అని చెప్పి అమ్మవారు అయితే మనకు ఇలా ఈ సందేశ రూపంలో మనకు ఈరోజు ఇలా తెలియజేశారండి. ఆ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.